మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సంక్రాంతి పండుగ పల్లె జీవితాన్ని ప్రతిబింబించేది. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ఇంటికి చేరవేసే శుభదినాలే ఈ పండుగకు తార్కాణాలు. అయితే ఈ పండుగలో ముందుగా వచ్చేది భోగి. భోగి రోజు ఇంట్లోని పనికిరాని వస్తువులన్నిటినీ బయటపడేసి భోగి మంటలు వేసుకుంటారు. అంటే ఇంట్లో ఉండే దరిద్రాన్నంతా తీసేసి ఆ తరువాత పసుపు నీటితో ఇంటినంతా శుభ్రం చేసుకుంటారు. ఇంటిలోని దోషమంతా తొలగించుకుని శుద్ధి చేసుకుంటాం. ఇలా చేయటం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పూర్తిగా వెళ్ళిపోతుంది. కనుక ఇంటిలోని చెడు శక్తినంతా పూర్తిగా తొలగించుకోవడానికి సంక్రాంతి రోజున ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది అంటున్నారు పండితులు. ఇలా చేస్తే సంవత్సరమంతా ఎటువంటి కష్టాలు కూడా దరిచేరవు అంటున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ సంక్రాంతి రోజు ఉదయమే చక్కగా స్నానం చేసుకుని మంచి పట్టు వస్త్రాలను ధారణ చేయండి. ఆ తరువాత 16 గోమతి చక్రాలను తీసుకొని దానిలో 11 గోమతి చక్రాలను వేరుగా, 5 గోమతి చక్రాలను వేరుగా ఉంచండి. 5 గోమతి చక్రాలను తీసుకొని రోలులో వేసి పౌడర్లాగా దంచేయండి. మిగిలిన 11 గోమతి చక్రాలను తీసుకొని పూజా మందిరంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద పెట్టండి. గోమతి చక్రాల మీద సుదర్శన చక్రాలలాగా ఉంటుంది. అది పైకి కనిపించే విధంగా పెట్టుకోవాలి. గంధాన్ని పాలతో కలిపి ఈ 11 గోమతి చక్రాలను అలంకరించండి. నాగ సింధూరాన్ని తీసుకొని గోమతి చక్రాలకు బొట్టు పెట్టండి. ఆ తరువాత ఎరుపు రంగు బట్టను అలాగే చేతిలోనికి తీసుకుని ఇంటి మెయిన్ డోర్ దగ్గరకు రండి. ఇంటి మెయిన్ డోర్ దగ్గర నుండి ఇల్లంతా తిప్పండి. ఇల్లంతా తిప్పిన తరువాత ఒకసారి ఇంటికి దిష్టి తీయాలి. ఆ తరువాత ఆ గోమతి చక్రాలను అలాగే తీసుకుని వెళ్ళి పారే నీటిలో వదిలేయాలి. లేదంటే రావి చెట్టు కింద భూస్థాపితం చేయాలి. 5 గోమతి చక్రాలను పొడి చేసి ఉంచుకున్నారు కదా, ఆ పొడిని ముగ్గు పిండిలో కలుపుకుని మీ ఇంటి ముందు ముగ్గును ప్రతిరోజు వేస్తూ ఉండండి. అలాగే ముఖద్వారం మీద పసుపుకు మంచి నూనె కలిపి దానితో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఈ పనులన్నీ పూర్తయిన తరువాత జటామాంసి, తెల్ల కర్పూరం, గుగ్గిలం ఈ మూడిటిని కలిపి ధూపం వెయ్యండి. ఇలా చేయటం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా మొత్తం పోతుంది. మన ఇంటికి వచ్చి వెళ్ళిన వారి నెగిటివ్ కొంత ఇంట్లో ఉండిపోతుంది. దాని వలన లేనిపోని చికాకులు, సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ సంక్రాంతి రోజు ఈ పరిహారం చేయటం వలన ఇంట్లోని చెడుగాలి అంతా బయటకు పోతుంది. కనుక మీరు కూడా సంక్రాంతి రోజు ఈ చిన్న పరిష్కారాన్ని ఆచరించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.